అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎట్టకేలకు మన ఏపీ cm Chandrababu Naidu గారు మనకు ఈ నెల 28న మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి annadata sukibhava పథకానికి సంబంధించి తొలి విడత 9000 రూపాయల విడుదలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ముఖ్యంగా ఈ జిల్లాల రైతులకైతే డబ్బులు వేస్తున్నట్లు, అలాగే ఈ బ్యాంకు ఖాతాలకు ముందుగా డబ్బులు వేస్తున్నట్లు, అలాగే ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకుంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకి వెంటనే కూడా డబ్బులు జమ చేయడం జరుగుతుందని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన విడుదల చేసింది. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అంతేకాకుండా చివరి వరకు చూడటమే కాకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ బటన్, వీడియో కిందనే ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది వెళ్తుంది. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, ఆ బాణం గుర్తు పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోనైతే షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి. మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏ ఏ పథకాలు ప్రారంభిస్తుంది, ఏ పథకాల ద్వారా ఎప్పుడెప్పుడు డబ్బులు పడతాయి అనే వివరాలన్నీ కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే ఉచితంగా నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ఈ వీడియో వస్తుంది, మీరు క్లిక్ చేసి చూడొచ్చు అనమాట. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ మీకోసం అయితే తీసుకొస్తూనే ఉంటుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, మన ఛానల్. ఇక వీడియోలోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువగా ఎదురు చూస్తున్నటువంటి ముఖ్యమైనటువంటి పథకం annadata sukibhava అనమాట. ఇక మన cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఈ యొక్క annadata sukibhava, pm kisan పథకాల ద్వారా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి సంవత్సర కాలంలో రైతులకు విడతల వారీగా 20,000 రూపాయలను అందిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీలో చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద ఖరీఫ్లో 7,000, రబీలో 7,000, మొత్తం 14,000 రూపాయలను మన cm Chandrababu Naidu గారు రైతులకు అందిస్తే, ఇక కేంద్ర ప్రభుత్వం తరపున pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 3 విడతల్లో 6,000 రూపాయలను, అంటే విడతకు 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలను కేంద్ర ప్రభుత్వం అయితే రైతులకైతే అందిస్తూ వస్తుందన్నమాట. ఇక రెండు కలుపుకుంటే 20,000 రూపాయలు అవుతుంది. ఈ యొక్క 20,000 రూపాయలని కూడా ఒకేసారి కాకుండా రైతులకైతే విడతల వారీగా మన cm Chandrababu Naidu గారు విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులకు ఈ యొక్క annadata sukibhava, pm kisan పథకాల ద్వారా ఈ ఖరీఫ్ సీజన్ కు సంబంధించి రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించడానికి డేట్ అయితే ఫిక్స్ చేశారనమాట. ఇక ఈ నెల 28వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో రైతులకు సంబంధించి ఈ యొక్క పెట్టుబడి సాయం విషయంలో ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకోబోతుంది. ఇక దీనికంటే ముందుగానే మనకు ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు రెండు పథకాల డబ్బులను అయితే విడుదల చేస్తుందండి. ఇందులో ముఖ్యంగా అతి ముఖ్యమైనటువంటి పథకం చూసుకుంటే దాదాపు 35,000 మంది రైతుల ఖాతాల్లోకి 674 కోట్ల రూపాయలను మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక గత ప్రభుత్వంలో ఎవరైతే ధాన్యాన్ని అమ్మారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులను అయితే ప్రభుత్వం గత ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి బకాయిలను 674 కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగిందనమాట. ఈ యొక్క 674 కోట్ల రూపాయలు అయితే ప్రస్తుతానికి రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. చాలా మంది జమ అయ్యాయి. ఇంకా ఎవరైనా జమ కాకుండా ఉంటే కూడా మీ యొక్క rythu bharosa కేంద్రం అంటే ఇప్పుడు రైతు సేవా కేంద్రం, ఈ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు వివరాలంటివి తెలుసుకుని ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులను అయితే మీరు తీసుకోవచ్చు అనమాట. కాబట్టి రైతులకైతే ప్రస్తుతానికి 674 కోట్ల రూపాయలనైతే మన cm Chandrababu Naidu గారు విడుదల చేశారు. ఇక దీనితో పాటు అన్నిటికంటే ముఖ్యమైనది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో, అంటే గతంలో గత జూలై నెలలో కురిసినటువంటి వర్షాలకు ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద వారి యొక్క ఖాతాల్లోకి మనకు డబ్బులైతే వేయడం జరిగిందనమాట. పంట నష్టపరిహారం కింద ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా గత జూలై నెలలో పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా మనకు 36 కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క పంట నష్టపరిహారం డబ్బులు కూడా పడుతూ ఉన్నాయి. ఇక ఏ డబ్బులు పడాలన్నా కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరూ కూడా ముందుగా మీ యొక్క బ్యాంకు ఖాతాకు NPCI link అనేది చేసుకోవాలండి. అంటే ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అనేది చేసుకోవాలి. అలాగే ఈ లింక్ చేసుకోవడమే కాకుండా మీ యొక్క ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబరు, మీ యొక్క ఆధార్ కార్డు సహాయంతో మీరందరూ కూడా తప్పనిసరిగా ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి. ఇలా ఎవరైతే చేస్తారో వారికే తొందరగా డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందని కూడా మన ఏపీ cm Chandrababu Naidu గారు అయితే ఆదేశాలు జారీ చేశారండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకైతే ఈ విధమైనటువంటి పథకాల ద్వారా ఇప్పటికే డబ్బులు విడుదల చేసినటువంటి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఇక రైతన్నులందరూ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి annadata sukibhava పథకానికి సంబంధించి తొలి విడత నిధులకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. ఇక తొలి విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో, అంటే ఇప్పటికే rythu bharosa, pm kisan డబ్బులు పొందుతున్న వారు, అలాగే ఇప్పుడు కొత్తగా అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తు చేసుకున్నటువంటి రైతులందరికీ కూడా ఈ నెల 28న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ ఖరీఫ్ సీజన్కు సంబంధించి ఎంతమంది రైతులు అర్హత ఉంది, ఎంతమంది రైతులకు యొక్క మనం ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం తొలి విడతగా అన్నదాత సుఖీభవ కింద 7000 రూపాయలు, pm kisan కింద 2000 రూపాయలు, మొత్తం 9000 రూపాయలనైతే విడుదలకు రంగం అయితే సిద్ధం చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ నెల 28న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సంచలన నిర్ణయం తీసుకుని ఈ ఖరీఫ్ సీజన్కు సంబంధించి రైతుల ఖాతాల్లోకి కొన్ని కోట్ల రూపాయలనైతే మన ఏపీ cm Chandrababu Naidu గారు విడుదల చేయబోతున్నారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ జిరాక్స్, మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్ సాయంతో మీరు వెంటనే కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకుంటే తప్పనిసరిగా మీకు ప్రతి ఏడాది కూడా 20,000 రూపాయలు అయితే వస్తుంది. ఈ డబ్బులు ఒకేసారి కాకుండా విడతల వారీగా కూడా ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇక ఈ డబ్బులతో పాటు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారందరికీ కూడా కౌలు రైతు గుర్తింపు కార్డులు ఎవరైతే తీసుకున్నారో CCRC కార్డులు వాళ్ళకైతే ఒకేసారి 20,000 రూపాయలనైతే మన ఏపీ cm Chandrababu Naidu గారు అయితే విడుదల చేయబోతున్నారండి. ఇక త్వరలోనే అంటే ఈ నెల 28 పైన మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల ద్వారా తొలి విడత 9,000 రూపాయలు అయితే మీకు జమ అవుతుంది. ఇది అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవచ్చు.